లోడున్నా తినలేని అన్నట్టు ధర్మసాగర్ వరకు నీటిని పంపు చేసే చలివాగు ప్రాజెక్టు చేరువలో ఉన్న ఇక్కడ రైతులకు సాగునీరు లేక ఎండిపోతున్న పంట పొలాలను చూసి రైతులను దిగ్భ్రాంతి చెంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్న ప్రభుత్వం కనీసం కనికరం చూపించడం లేదంటూ భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి రైతులు బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులతో కలిసి శాయంపేట మండల జోగంపల్లి గ్రామంలోని చలివాగు ప్రాజెక్టు వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు గండ్ర వెంకటరమణారెడ్డి పంపహౌస్ ఇఈ అశోక్ కుమార్ కు ప్రాజెక్టు వద్ద నుండి ఫోన్ చేసి చలివాగు ప్రాజెక్టులో కనీసం పదిహేను అడుగుల నీటి మంటం ఉండేలా చర్యలు చేపట్టి ఇటు చలివాగు ఆయకట్టు వెంటపండి పంట పొలాలకు సాగునీరు విడుదల చేసిన తర్వాతే పైకి ధర్మసాగర్కి నీటిని పంపిణీ చేయాలని అలా కాదని ఇక్కడి రైతులు రైతులు కాదన్నట్టు వారే రైతులు అన్నట్టు ఇక్కడ పంట పొలాలను ఎండబెట్టి పైకి నీటిని తీసుకెళ్ళాలని చూస్తే ఊరుకునేది లేదని ఇక్కడి పంట పొలాలు ఎండగొడితే రైతుల పక్షాన ఉద్యమం చేస్తామని అవసరమైతే మేమే తాళాలు పగలగొట్టి మోటార్లు బంద్ పెడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సాయంపేట గోరికొత్తపల్లి రేగొండ చిట్యాల మొగుళ్లపల్లి బిఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు నాయకులు రైతులు తదితరులు పాల్గొన్నారు అయితే నేరే అధికారులకు ఫోన్ చేసి మోటార్ ఆఫ్ చేయించే పరిస్థితి ఇది అందరికీ ప్రజలకు తెలియదు నేను రోజు వారానికి ఒకసారి ఎన్ని ఫీట్ల లెవెల్ మెయింటనెన్స్ తెలుసుకునేవాళ్ళు ఎందుకంటే పద్నాలుగు అయినట్టు ఒక రోజు రోజు మూడు రోజులు బంద్ చేయండి మళ్ళీ పదిహేను పదార్ ఫీట్ అనక మళ్ళీ నట్టుకోమని వాళ్ళు కూడా అట్లా సహకరించు ఆ రకంగానే జరుగుతూ పోయింది కానీ ఈ రోజు ఇక్కడ పర్యవేక్షణ లోపమా నాయకత్వ అసమర్థత జాతకా ఇది కాదు తెలియదు కానీ ఈరోజు ఈ పరిస్థితి వచ్చేసింది తక్షణమే మేము కూడా చెప్పేది ఏంటంటే మాకేమి వేరే ఉద్దేశం లేదు రైతుల సమస్యలతో రాజకీయం చేయాల్సిన అవసరం లేదు రైతులకు పంట పొలాలు వెళ్ళిపోకుండా రైతులకు కావాల్సినటువంటి ఈరోజు ఇక్కడే కాదు రేగొండ చిట్టాల అదేవిధంగా టేకుమట్ల వరకు కూడా చలివాగ సర్ప్లస్ వాటర్ తోటి వ్యవసాయం చేసుకుంటారు అన్నీ కూడా పుట్టదశలు ఉన్నాయి అందరూ కూడా రైతులే రైతులు ఆలుకోవడానికి ఆ చలివాగలో ఉండేటువంటి తూమ్ ద్వారా చలివాగలో వాటర్ వదలాలని కూడా డిమాండ్ చేస్తాం డీబీఎం థర్టీ ఎయిట్ అదేవిధంగా మాకు డీబీఎం థర్టీ ఎయిట్లో మాకు రావాల్సినటువంటి వాటర్ నీటి యొక్క వాటా మాకు రావడం లేదు పైనన్న వాళ్ళు ఎక్కువ వాడుకుంటా ఉన్నారు దానివల్ల మాకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతున్నది కాబట్టి ఆ డీవీఎం థర్టీ ఎయిట్ని కంపన్సరేట్ చేయడానికైనా ఈ వాటర్ వదుగా మా పంట పళ్ళు రక్షించబడతాయి ఇప్పుడు డీవీఎం థర్టీ ఎయిట్ గోరికొత్తపల్లి వరకే వస్తున్నాయి కిందికి రావడం లేదు రేగొండ చిట్ట్యాల టేగమట్ల వరకు కూడా పోవాలి దాన్ని గతంలో శాసన ఉన్నప్పుడు ఒక పర్యవేక్షణ పెట్టి మా అక్కడ దాని మీద మరి పోలీసుల సహకారంతో మా ప్రజాప్రజుల సహకారంతో చివరి వరకు తీసుకెళ్లి మేనలో రైతులు అనేది చేయించండి అన్నప్పుడు దానికి వాటిచ్చాం దానివల్ల చెరువులు ఎప్పుడు కూడా మద్దటి స్థాయిలో ఉండడం జరిగింది వల్ల అసమర్థత వల్ల జాతగానితనం వల్ల ఈరోజు రైతులు ఇంత అనతి కాలంలోనే ఆందోళనతో ఆత్మహత్యలతో తీవ్రమైనటువంటి నిరాశ నిష్ణుల మధ్య ఈరోజు రైతులు ఉన్నారు అందుకు ఉదాహరణ ఈరోజు చలిబాగులో మరి ఈ ప్రాజెక్టు దగ్గర ఈరోజు మనం రైతుల పక్షాన ఈ ధర్నాజీ హాస్పిటల్ పరిస్థితి ఎందుకు చెప్తున్నాం అనాలు అంటే జనవరి నెలలో అసలు పంపింగే జరగలేదు ఎందుకు జరగలేదు అంటే ఆ కాంట్రాక్టర్కి ఇవ్వాల్సిన నాలుగు కోట్లు ఐదు కోట్లు ఇవ్వడంలో ఎవరు స్పందించకపోతే నెల రోజుల పాటు అక్కడ నేను నడపలేను నేను జీతాలు ఇవ్వకుండా చేయలేనటువంటి పరిస్థితుల్లో ఒక నెల రోజుల పాటు రైతులకు రావాల్సినటువంటి ఏ విషయంలో కూడా పూర్తి నిర్లక్ష్యంతో ఈ ప్రభుత్వం వివరిస్తున్నది కాబట్టి తక్షణమే ఈ రైతులకు ఇవ్వాల్సినటువంటి సాగునీటిని అందించడానికి ప్రభుత్వం స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఇక్కడ ఉండేటువంటి స్థానిక శాసనసభ్యుడి యొక్క అసమర్థత కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నాను నేను గతంలో కూడా శాసనసభ్యుడికి ఉన్నప్పుడు ఈ పరిస్థితి వచ్చినప్పుడు నేనే ఎవరికీ అవకాశం ఇవ్వకుండా ఆనాడు అధికార పక్షంలో ఉన్నా వచ్చి మరి ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ గారు నేను ఇద్దరం కూడా వచ్చి పంపులను ఆఫ్ చేయడం జరిగింది నాకు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా ఫోన్లు వచ్చినా నేను ఒకటే మాట చెప్తున్నాను మా రైతులకు నీళ్ళకు లెవెల్ మెయింటైన్ అయ్యాక మీకు ఇస్తాం తప్ప మా రైతుల పొలాలు ఎండబెట్టి మీరు ఇవ్వలేనని స్పష్టంగా చెప్పినాం దాని ముఖ్యమంత్రి గారు కూడా మరి మీరు తీసుకున్న నిర్ణయం సరి అయిందని కూడా అర చెప్పడం జరిగింది కాబట్టి ఈరోజు కూడా ప్రభుత్వాన్ని ఒకటే పైన ఉండే పొలాలకు నీళ్లు పోతే ఇక్కడ ఉన్న పొలాలను ఎండగొడతామంటే మాత్రం చూస్తూ ఊరుకునే సమస్య లేదు ఇది తక్షణమే ప్రభుత్వం స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈ రకంగా ప్రభుత్వం వివరించి పంట పొలాలు ఎండకూడితే మాత్రం ఎకరాన యాభై వేల రూపాయల నష్టపరిహారం ప్రభుత్వం వేషాలు మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మూల్యం తెలుసుకునే పరిస్థితి మళ్ళీ అదేవిధంగా ఈరోజు మరి ఇప్పుడే మేము ఇక్కడ దీక్ష చేసి ఈఎన్సీ గారితో సీఈ గారితో మాట్లాడినాం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా మాట్లాడే ప్రయత్నం చేసినాం ఆ సందర్భంలో ఈ గారు వచ్చే ఆరు రోజుల లోపల ఇక్కడ పదిహేను ఫీట్ల నీళ్ళు లెవెల్ తీసుకొస్తామని చెప్తున్నారు ఒకవేళ కనుక పదిహేను ఫీట్లు రాకుండా ఇక్కడ పంట పొలాన్ని ఎండకూడతాం మాత్రం మళ్ళీ ఐదారు రోజుల తర్వాత వచ్చి మరి అవసరమైతే మళ్ళీ ఒక ప్రజా రైతుల పక్షాన ఏ ఉద్యమానికైనా సిద్ధంగా ఉంటాం అవసరమైతే ఆ రోజు మేమే వచ్చి మోటార్లు బంద్ చేయడం జరుగుతుంది કૃષ્ણ રેડિંગ નહીં કહેવો કેશ નહી કહેતો